మీరు చెప్పండి. ఓ పుడమి తల్లి, నా అస్తిత్వానికి కారణమైన నీ పట్ల సర్వదా కృతజ్ఞతతో బాధ్యతతో ఉంటానని, సకల ప్రకృతిని గౌరవిస్తానని, సమస్త జీవరాశుల పట్ల కరుణతో మెలుగుతానని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షిస్తానని, సహజ వనరులను సంరక్షిస్తానని, వస్తు వినియోగాన్ని వ్యర్థాలను తగ్గిస్తానని, విద్యుత్ మరియు నీటిని పొదుపు చేస్తానని, నేలమ్మను కాపాడుకుంటానని, కాలుష్యాన్ని నివారిస్తానని, చెట్లు నాటుతానని, వన సంరక్షణ చేపడతానని, వాతావరణ సమతుల్యతకు పాటుపడతానని, పర్యావరణ అనుకూల జీవనాన్ని గడుపుతానని, ప్రకృతి వనరుల సమిష్టి ఉపయోగానికి సానుకూల పర్యావరణ విధానాల కొరకు పనిచేస్తానని, భావితరాల భద్రతకు సుస్థిర భవిష్యత్తుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఫోటో వీడియో తీస్తుంది.
జై హింద్.